హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. సో టుడే ఇవాళ మనం ఆర్టీసీలో ఉన్నాం. ఇక్కడ బస్ భవన్ ఆపోజిట్లో విజయ సెంటర్లో. సో గవర్నమెంట్ నుంచి భారత్ రైస్ 29 రూపీస్కి కేజీ అని చెప్పేసి ప్రజల్లో ఒక అవగాహన అయితే వచ్చేసింది కదా. అంటే భారత్ రైస్ ఎక్కడ దొరుకుతుంది, 29 రూపీస్ భారత్ రైస్ దొరుకుతుంది ఎక్కడ ఎక్కడ అని ప్రజల్లో కూడా చాలా క్వశ్చన్ మార్క్ అయిపోయింది కదా. సో భారత్ నుంచి మనకి 3 ఐటమ్స్ మాత్రం అయితే సౌత్ వరకు అలాట్ చేశారు. శనగపప్పు, గోధుమ పిండి అండ్ 29 రూపీస్ కేజీకి రైస్ అని చెప్పారు. కానీ 29 రూపీస్ కేజీ రైస్ అనేది ఇంకా మనకి సౌత్లో ఇంకా రిలీజ్ అలాట్ కాలేదండి. మనకి ఆయిల్ పరంగా కూడా లైక్ ఇప్పుడు శనగపిండి, గోధుమ పిండి ఇవి రెండిట్లో, ఈ మూడిట్లో రైస్, గోధుమ పిండి, శనగపప్పు ఈ మూడిట్లో కంపేర్ చేసుకుంటే మనకి ఓన్లీ ఖాళీ శనగపప్పు మాత్రమే మనకి రిలీజ్ చేశారు. ఇంకా గోధుమ పిండి 29 రూపాయలకి అనుకుంటున్న రైస్ కూడా మనకి ఇంకా అలాట్ అవ్వలేదు. సో ఇప్పుడు ఇక్కడ బస్ భవన్ ఆపోజిట్లో మనకి బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు డీమార్ట్ కానీ బయట ఏదైనా రీటైల్ షాప్లో కూడా చూసుకుంటే చాలా హై రేట్తో మన ప్రతి ఒక్క ఆయిల్ కానీ ప్రతి ఒక్క చిన్న ఐటెం దగ్గర నుంచి పెద్ద ఐటెం వరకు ఆయిల్లో కూడా చాలా చాలా ఎక్స్పెన్సెస్ కదా. సో ఇలాంటి వాటి గురించి కంపేర్ చేస్తూ ఇక్కడ విజయ సెంటర్లో బస్ భవన్ ఆపోజిట్లో ఉన్న విజయ సెంటర్లో కొన్ని కంపారిజన్ చేద్దాం. అంటే బయట రేట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉన్నాయి, రీజనబుల్గా ఎలా ఇస్తున్నారు, సో ఏంటి ఆ డిఫరెన్సెస్ ఏంటి, అసలు విషయం తెలుసుకుందాము. సో ఇక్కడ శనగపప్పు కూడా ఆల్రెడీ అలాట్ అయిపోయింది అంటున్నారు. అంటే భారత్ నుంచి రిలీజ్ చేసిన ఆ 3 ఐటెంలలో రైస్, శనగపప్పు, గోధుమ పిండి ఈ మూడిట్లో శనగపప్పు మాత్రం రిలీజ్ చేశానని చెప్తున్నారు. సో రైస్ ఇంకా అలాట్ అవ్వలేదు హైదరాబాద్లో. ఒక్కసారి ఇక్కడ రేట్లు మనం తెలుసుకుందాము. సో వాళ్ళు అంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నారు, సో ఏంటి కొన్ని విషయాలు ఇక్కడ అడిగి తెలుసుకుందాము. చూసుకుంటే ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. హలో మేడం, మీ పేరు?
నా పేరు సునీత.
సునీత. ఓకే, సో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ మనకి సెంటర్?
ఇక్కడ 35 ఇయర్స్ నుంచి ఉందమ్మ.
35 ఇయర్స్ నుంచి ఉంది. సో డైలీ క్రౌడ్ ఉంటుందంటారా?
క్రౌడ్ ఉంటుంది.
ఉంటుంది.
ఉంది.
ఓకే, మనకి మెయిన్ ఈ క్వశ్చన్ ప్రజల్లో ఎక్కువగా ఉంటుంది ఏంటి అంటే భారత్ రైస్, భారత్ రైస్ ఇంకా వచ్చిందా రాలేదా?
భారత్ రైస్ మనకైతే ఇంకా అలాట్ కాలేదు. అంటే గవర్నమెంట్ ఇంకా మాకు అలాట్ చేయలేదు. శనగపప్పు మాత్రం అలాట్ చేసింది.
ఓన్లీ శనగపప్పే. అంటే మనకి 3 ఐటెంలు మాత్రమే రిలీజ్ చేస్తున్నాము, చేయబోతున్నాము అని చెప్పేసి మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన న్యూస్. సో ఇక్కడ చూసుకుంటే రైస్ ఎక్కడుంది ఎక్కడుంది అని అందరిలో క్వశ్చన్ మార్క్ అయితే అలాగే ఉండిపోయింది. ఇప్పటికి కూడా ఏంటంటే రిలీజ్ అయినట్టుగానే మనకి చూపిస్తున్నారు, బట్ ఎక్కడ దొరుకుతుంది అనేది నోబడి నోస్. సో ఇక్కడ ఈ సెంటర్లో మీకు అంటే మీకు ఇక్కడ పర్మిషన్ ఉందా, అంటే మీరు కూడా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అంటారా 29 రూపీస్ కేజీ రైస్ వస్తే?
అంటే మాకు అలాట్ అయితే డెఫినెట్‌గా మేము సప్లై చేస్తాము. కస్టమర్స్‌కి తప్పకుండా మేము ఇస్తాము. ఇప్పుడు ఇస్తూనే ఉన్నాము. శనగపప్పు ఇస్తున్నాము. శనగపప్పు వచ్చింది మాకు అలాట్ అయింది. శనగపప్పు ఇస్తున్నాము. ఇంకా రైస్ మాత్రం ఇంకా తెలంగాణ స్టేట్‌కే ఇంకా అలాట్ కాలేదని చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ మాకు కూడా ఇంకా ఇవ్వలేదు. గవర్నమెంట్ ఇస్తే తప్పకుండా మేము గోధుమ పిండి ప్లస్ రైస్ కూడా ఇస్తాము.
ఓకే, ఎక్కడ రిలీజ్ చేయలేదంటారా?
అది అంటే రిలీజ్ చేశారు. కొన్ని స్టేట్లలో రిలీజ్ చేశారు. మన స్టేట్‌లో మరి రిలీజ్ అయిందో లేదో తెలీదు. మా గవర్నమెంట్ మాత్రం మాకు ఇంకా అలాట్ కాలేదు.
అలాట్ అవ్వలేదు.
అలాట్ అవ్వలేదు.
ఓకే ఓకే.
మాకు అలాట్ కాలేదు.
సో శనగపప్పు వచ్చిందంటారా?
శనగపప్పు వచ్చింది.
ఓకే. ఎంతకి అంటే మామూలుగా మార్కెట్లో ఉన్న ప్రైస్ ఎంత, మీరు ఇస్తున్న ప్రైస్ ఎంత, గవర్నమెంట్ వాళ్ళు అనుకున్నది ఎంత?
మార్కెట్‌లో వచ్చి ప్రైస్ వచ్చి 110 సమ్ ఎంత ఉంది. ఇక భారత్ దాల్ కింద వచ్చింది.
సో శనగపప్పు వచ్చి బయట మనకి ఎంత ఉందండి కేజీ?
60 రూపీస్. రూ. 60 ఉంది.
60 రూపాయలు. మనకి ఇక్కడ భారత్దా?
భారత్‌ది.
ఓకే. మామూలుగా లోకల్లో మన మార్కెట్లో డిమార్ట్లో కానీ ఎంత ఉంటుంది?
డిమార్ట్‌లో వచ్చి మామూలుగా శనగపప్పు ఇప్పుడు అట్ ప్రెజెంట్ మనది విజయాదే తీసుకోండి. ఇది భారత్ దాల్ అనమాట 60 రూపీస్. మేము కూడా విజయ బ్రాండ్‌ది అమ్ముతున్నాము. అది వచ్చి 110 రూపీస్.
110 rupees KG.
KG.
Okay. ఇది ఎంత ఉంది?
ఇది 60 రూపీస్.
ఓకే. చూసారు కదా శనగపప్పు మనది భారత్ దాల్ అంటే పేరు కూడా ఇచ్చేసారు మనకి దీంట్లో. అంటే భారత్ రైస్ ఎలాగో భారత్ అట్టా అని గోధుమ పిండి కదా అండి, అది గోధుమ పిండి భారత్ అట్టా అని ఇచ్చారు.
గోధుమ పిండి.
సో ఇది వచ్చేసి శనగపప్పు. సో భారత్ దాల్ శనగపప్పు 60 రూపాయలకే అంటున్నారు. ఇది ఎంత ఉంది? ఇది హాఫ్ కేజీయా?
కేజీ.
కేజీ ఉందా?
KG 60 rupees.
Okay. So KG 60 rupees packet రూపంలో మనకి ఇక్కడ ఇస్తున్నారు. అంటే మనకి బయట అయితే ఎక్కడికైనా వెళ్ళినా అంటే ఓపెన్గా తీసుకుంటాం కదా, అంటే కొలిచి తీసుకుంటాం కదా. సో అలా కాకుండా ఇక్కడ ప్యాకెట్ రూపంలోనే 60 రూపీస్ కేజీ అని ఇచ్చేసారు. సో భారత్ దాల్ చూసుకోండి అందరూ. ఓకే. సో ఇంకా ఎలాంటివి ఇస్తున్నారు అంటే భారత్ నుంచి వచ్చినవి మూడే. సో విజయ ఆయిల్లో కూడా మీరేంటంటే రీజనబుల్గా ఇస్తున్నారు. అంటే బయట 280 అలా ఉంటే ఇక్కడ ఏంటంటే నేను విన్నది 140 ఏమో ఇస్తున్నారు అని చెప్తారు. సో దాని గురించి
ఎస్. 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 ఎందుకంటే vijaya oils అనేది గవర్నమెంట్‌ది. గవర్నమెంట్‌ది కాబట్టి కస్టమర్స్‌కి మనం అందించాలనేసి తక్కువ రేట్‌లోనే మన విజయ బ్రాండ్ ఉంటుంది. ప్రైవేట్ బ్రాండ్స్ కంటే మన బ్రాండ్స్ తక్కువ. ప్లస్ క్వాలిటీ ఎక్కువ. మంచి ఆయిల్ ఉంటుంది. మనం ఆయిల్ వాడేటప్పుడు ఇప్పుడు చూడండి, సపోజ్ కోల్డ్ ప్రెస్ అనే ఆయిల్ ఉంది ఇది. ఈ గానుగ నూనె. ఇదివరకు పాతకాలంలో మనం పల్లీలు అవి తీసుకుని గానుగలో వేసి తీస్తాం కదా! అలాగే మాకు రాజేంద్ర నగర్ ఆర్టీసీ మాకు అక్కడ ఫ్యాక్టరీ ఉంది.
మెహదీపట్నం సైడ్ రాజేంద్ర నగర్.
మెహదీపట్నం దగ్గర రాజేంద్ర నగర్‌లో ఫ్యాక్టరీ ఉంది. అక్కడ మేము రైతుల దగ్గర నుంచి పల్లీలు కొని సో ప్యూర్‌గా ఆయిల్ తీస్తున్నాము. కోల్డ్ ప్రెస్ అంత గోడౌన్ ఉంది.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ గోడౌన్ అలా ఉన్నాయా మీకు?
అక్కడే ఉంది.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడే ఉంది.
ఓకే.
అక్కడి నుంచి తీసింది. కోల్డ్ ప్రెస్ చాలా హెల్త్‌కి మంచిది. చిన్నపిల్లలకి కూడా చాలా మంచిది. ఇది వాడితే హెల్త్ ఇష్యూస్ రావు చిన్నపిల్లలకి. 285 రూపీస్‌కే ఇది. బయట వచ్చి మనకి 300, 350 రూపీస్ లాగా దొరుకుతుంది ఇది.
ఓకే. ఇక్కడ ఓపెన్గా ఇస్తున్నారా అంటే ఓన్లీ ప్యాకెట్స్ రూపంలో బాటిల్స్ మాత్రమే ఉన్నాయా ఓపెన్గా? అంటే మనకి ఇట్లా ఓపెన్లో ఇస్తారు కదా ప్యాకెట్లో పోసేసి అలా.
ప్యాకెట్‌లో ఇస్తాము. ప్లస్ కాటన్‌లో ఒక 1 are 2 cottons అంటే ఇస్తాము. లంసమ్‌గా కావాలి అంటే వాళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్‌ని మీకు అలాట్ చేస్తాము. ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్ ఇదే రేట్‌లో మీకు సప్లై చేస్తారు.
ఓకే. ఒక బండిల్గా కావాలి అనుకుంటే కూడా మనకు అలా సప్లై చేస్తారా?
సప్లై చేస్తాం.
ఓకే. అంటే ఎన్ని ఏరియాస్ అంటే హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయా మనవి?
బ్రాంచెస్ ఉన్నాయి. ప్లస్ మేము ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ చాలామంది ఉన్నారు. ఆ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ షాప్స్ కూడా పెట్టారు. సో మన విజయ కౌంటర్స్ లాగా పెట్టారు డిస్ట్రిబ్యూటర్స్. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా కూడా సేమ్ రేట్‌లోనే ఉంటాయి మనవి.
సో విజయ నెయ్యి కూడా ఉంది కదా?
మన ఆయిల్. విజయ అది కార్పొరేషన్, అది వేరు.
ఓకే.
విజయ డైరీ, అది విజయ డైరీ అనేది అది కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ వేరు, ఇది వేరు.
ఇది వేరు.
ఇది ఆయిల్, ఇది ఓన్లీ ఆయిల్స్.
ఓకే, విజయకి సంబంధించింది నెయ్యి వేరు, ఆయిల్ వేరు.
ఆయిల్ వేరు.
ఓకే, సో బ్రాండ్ నేమ్ ఒకటే.
బ్రాండ్ నేమ్ ఒకటే.
ఓకే, సో ఇది ఎంత అన్నారు?
ఓకే. ఇది 285.
ఓకే, ప్యాకెట్ ఎంత?
ఇది బాటిల్లోనే వస్తుందమ్మా, ఇది వస్తుంది.
బాటిల్లోనే వస్తుందా? ఓకే.
ఇది మ్యానుఫ్యాక్చర్ 1 ఇయర్ అమ్మా. ఇది నువ్వుల నూనె. ఇది పచ్చళ్ళ సీజన్లో బాగా యూజ్ అవుతుంది చాలా. అసలు ఆ సీజన్ వచ్చిందంటే మనం 216 రూపీస్ మీకు దొరికేది మాకు.
ఆహా, పచ్చడి సీజన్ అయితే వచ్చేసింది కదా బాగా. మన తెలంగాణ వాళ్ళకైతే నిజంగా చాలా పండగే అని చెప్పుకోవచ్చు. సమ్మర్లో అలా ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకుంటే నిలవ పచ్చళ్ళకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. అలాంటి వాటికి నూనె ఎక్కువ ఉన్నా కూడా కొంతమంది ఏంటంటే ఎక్కువ ఆయిల్ యూస్ చేయను అంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా యూస్ చేయొచ్చు కదా. అంటే కల్తీ ఉన్నవి వేరు, కొంచెం ఇలాంటి ఆయిల్ ఎంత యూస్ చేసినా ఏం కాదు అంటారు.
యూజ్ చేయొచ్చు, ఏం కాదు, హెల్త్ ఇష్యూస్ రావు, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు.
ఎస్,
ప్లస్ నువ్వులు రోజు గుప్పుడు నువ్వులు తింటే మంచిది అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు.
రైట్, అవును.
రోజు ప్రొద్దున్నే లేవంగానే గుప్పుడు నువ్వులు నవలండి, చాలా హెల్తీగా ఉంటారని చెప్తా ఉంటారు కదా. సో అలాగే మన పచ్చళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. మన ఇది 216 రూపాయలు.
ఓకే
మీకు బయట కొనాలంటే 300, 350 బయట ప్రైవేట్ ఆయిల్స్ అలాగే ఉంటుంది. కానీ మన దగ్గర మాత్రం గవర్నమెంట్ రేట్లో 216 రూపాయలకే దొరుకుతుంది.
ఓకే, మన గవర్నమెంట్ అలాట్ చేసింది అని మేము ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా తెలియాలి మనకి?
అది find out Vijaya brand, Vijaya brand అని ఉంటే మీకు
okay, అంటే ఇప్పుడు విజయ అనే పేర్లతో నంబర్ ఆఫ్ ఇప్పుడు డీమార్ట్లో చూసుకుంటే కూడా దాంట్లో ఎన్నో ప్యాకెట్లు కనిపిస్తాయి. మీదే ఇది భారత vijaya oils అని అంటే ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
భారత్ కదా, విజయ, తెలంగాణ విజయ, తెలంగాణ విజయ హైదరాబాద్ ఒకటే ఉంటుంది ఇక్కడ.
ఓకే, ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుందా?
vijaya oils ఒకటే ఉంటుంది. హైదరాబాద్ విజయ అని ఉంటుంది ఇక్కడ చూడండి.
ఇలా ఉంటుంది.
హైదరాబాద్ విజయ జింజిలీ ఆయిల్ ఏ ప్యాకెట్స్ మీద అయినా చూడండి హైదరాబాద్.
ఓకే
ఈవెన్ తీసుకోండి, పామ్ ఆయిల్ తీసుకోండి, ఇది కూడా విజయ హైదరాబాద్.
ఓకే. సో దీని మీద చూసుకుంటే మనకి విజయ హైదరాబాద్ అని ఉంటే మాత్రం మన విజయ కల్తీ లేకుండా ఒరిజినల్ అని చెప్పుకోవడానికి ఇది ఒక హింట్ అండి.
తప్పకుండా
విజయ హైదరాబాద్ అని చూసుకొని కొనేవాళ్ళు మన అంటే ఒరిజినల్గా చూసుకోవాలి అని అంటే బ్రాండ్ వైజ్గా మనం ఫైండ్ అవుట్ చేయగలం అంటే ఈజీ అయితే విజయ హైదరాబాద్ అని చూసి కొంటే చాలా బెటర్. ఎందుకంటే మనకు ఒరిజినల్గా తీసుకోవచ్చు. ఇంకోటి విజయ సెంటర్లు కూడా చాలా ఉన్నాయి అంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్. అంటే సిటీలో హైదరాబాద్లో చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
మొత్తం హైదరాబాద్లోను ప్లస్ మొత్తం త్రూ అవుట్ తెలంగాణ మొత్తం అంతా ఉన్నారు మా డిస్ట్రిబ్యూటర్స్.
మరి ఇంత తక్కువ రేట్స్ ఇవ్వడానికి కారణాలు ఏంటి?
అంటే గవర్నమెంట్ది కాబట్టి మాకు మేము అక్కడి నుంచి డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుని మేము సప్లై చేస్తున్నాము, ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. డైరెక్ట్ రైతుల దగ్గర నుంచే మేము కొంటున్నాం.
ఓకే.
సన్ఫ్లవర్ ఏంటి, పల్లీలు ఏంటి, మొత్తం నువ్వులేంటి, అవన్నీ మొత్తం మాకు ఫ్యాక్టరీ అక్కడ రాజేంద్ర నగర్లో ఉంది. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మేము సప్లై చేస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే. మరి బయట ఇంత కంపారిజన్ అంటే హాఫ్ కంటే ఎక్కువగే ఉంది. అంటే హాఫ్ ఇప్పుడు 280 ఎక్కడ, మనకి 140 ఎక్కడ, హాఫ్ కంటే ఇంకా ఎక్కువే చెప్పుకోవచ్చు, ఒకటి 60-70% వరకు. సో అంత డిఫరెన్సెస్కి గల కారణాలు ఏమైనా చెప్పగలరా మీరు?
అంటే మన కస్టమర్స్‌కి అందించాలి కాబట్టి, కస్టమర్స్ బయట ఆయిల్ అంతా ఎక్కువ రేట్‌లో కొనుక్కోలేరు కాబట్టి, మన గవర్నమెంట్ మనకి సబ్సిడీలు ఇస్తూ, ప్లస్ గవర్నమెంట్ మనకు చాలా సపోర్ట్ చేస్తూ, గవర్నమెంట్ నుంచి మనము ఆయిల్ కరెక్ట్‌గా చక్కగా ప్యూరిటీగా ఇవ్వాలనేసేసి మాకు మా అక్కడి నుంచి రావడంతోటి సో, మా ఎండీ గాని, మా జీఎం గాని, మా మేనేజర్స్ గాని వీళ్ళందరూ కూడా వాళ్ళు ఈ రేట్లన్నీ ఫిక్స్ చేసి కస్టమర్స్‌కి సప్లై చేస్తున్నారు.
సప్లై చేస్తున్నారు.
హ్మ్.
ఓకే. So ఈ రూపంలో మనకి ఇక్కడ చూసుకుంటే రైస్ కూడా చాలానే ఉన్నాయి కదా మేడం, ఇక్కడ చూపించండి ఒకసారి.
okay. ప్లస్ రైస్ ఉంది. ఇక్కడ కోకోనట్ ఆయిల్ అండి.
ఓకే.
మా కోకోనట్ ఆయిల్ వాడితే మాత్రం హెయిర్ అసలు బ్లాకే అవ్వదు <laughs> అనొద్దు. కానీ చాలా మంచిది. హెయిర్ గ్రోత్ కూడా బావుంటది మా vijaya oils.
ఓకే. ఇది పారాషూట్ రూపంలో మాత్రం ఇదే కలర్ లో మేము చూసే వాళ్ళము.
నేను జాయిన్ అయిన కాడి నుంచి యెస్. యెస్.
మరి పారాషూట్ విజయ, ఇది విజయ అంటున్నారు.
యెస్. యెస్. ఆ! విజయ.
పారాషూట్ కూడా బాగుంటది, అంటే కొబ్బరి నూనె, అంటే ఓకే.
కొబ్బరి నూనె మాది ప్యూర్ కొబ్బరి నూనె.
ఓకే. కొబ్బరిలతో తీసిన నూనెకి నార్మల్గా వేరే ఇంకేదైనా ఉంటుందా అంటే రెడీ చేయడంలో?
తేడా అని కాదు, రెడీ చేయడం కాదు. అది మనం డైరెక్ట్ కోకోనట్ కొబ్బరి నుంచి తీస్తాం కదా! తీసిన దాని నుంచి కోకోనట్ ఆయిల్.
ఓకే. దాంట్లో కల్తీ అంటే ఏ రకంగా జరుగుతుంది అసలు?
సో అంటే కల్తీ అనేది ఏమి ఉండదు. ప్లస్ అందరి దగ్గర మరి తర్వాత తెలీదు గానీ నాకు ఆ విషయాలేం కాదు. మాది మటు ప్యూరిటీ ఉంటుంది. సో, తక్కువ రేటు.
ఓకే. దీన్ని ఎలా ఫైండ్ అవుట్, ఓకే, దీన్ని ఎలా గుర్తుపెట్టచ్చు అంటారు?
గవర్నమెంట్ కాబట్టి.
ఇది కూడా విజయ హైదరాబాదా?
విజయ హైదరాబాద్.
ఓకే. దీనికంటూ ఇది విజయ హైదరాబాద్ అనేది కింద ఇలా వచ్చేస్తుంది అంటే.
యెస్.
Okay, very nice.
okay.
So ఇంకెలాంటి రకాలు ఉన్నాయి చూద్దాము. ఆయిల్ అయితే చూస్తున్నారు కదా, బయటకి ఇక్కడికి ఆల్మోస్ట్ 70% అండి, అంత రీజనబుల్గా ఉన్నాయి. చాలా చాలా ఇప్పుడు ఈ షెడ్యూల్ అంటే ఈ బిజీ షెడ్యూల్లో అందరికీ జనాలకి నిజంగా తెలుసుకోవాల్సిన విషయం ఇలాంటివి. ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళేసరికి అక్కడ మనం అసలు అడగడానికి కూడా ఉండదు. ఏదైనా రీటైల్ హోల్సేల్ షాప్కి వెళ్తే ఏంటంటే రౌండ్ ఫిగర్ చేయగలరా, లేదంటే అట్లీస్ట్ 20% డిస్కౌంట్, 10% డిస్కౌంట్ అని చెప్పేసి అడుగుతుంటాము. కానీ అలాంటిది డీమార్ట్లోకి వెళ్ళగానే అక్కడ ఎంత ఉంది రేటు అది అలా తీసుకుంటాము, బ్లైండ్గా వెళ్ళేసి మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ చేయించడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా. ఇలాంటి సెంటర్స్ కూడా విజిట్ చేస్తే ఏంటంటే వీళ్ళు ఒరిజినాలిటీ, వీళ్ళది ఎంత కల్తీ లేకుండా ఎలా చేస్తున్నారు, ఈ గోడౌన్స్ వాళ్ళ క్రియేట్. ఇప్పుడు నేను మన చూపించారు కదా, గోడౌన్లో కూడా చూసారు కదా వాళ్ళు ఎలాంటి సప్లైస్ ఎంత స్టాక్ కూడా పెట్టుకున్నారు. సో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనకి రాజేంద్ర నగర్లో ఉంది అంటున్నారు. సో ఇలాంటివి కూడా ఒక ప్రజల్లోకి మంచి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ వెళ్తే వాళ్ళు కూడా కల్తీ లేకుండా, ఇప్పుడు మన హైదరాబాద్లో నంబర్ 1 ఉందండి. హైదరాబాద్ చాలా కల్తీ జరుగుతుంది అనేది బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే తెలుస్తుంది అందరికీ కూడా తినే ఫుడ్లలో ప్రతి దాంట్లో కూడా కల్తీ అనేది ఈవెన్ ఫ్రూట్స్ పండ్లల్లో కూడా కల్తీ లేకుండా, అంటే కెమికల్స్ లేకుండా అంత హైబ్రిడ్ ఇలాంటి ఈ టైంలో ఇలాంటివి నిజంగా ప్రజలకైతే చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఆయిల్ ప్రతి ఒక్క మనం ఏం తినాలన్నా ఆయిల్ లేకుండా ఏ కర్రీ కూడా చేయలేము. ఈవెన్ పచ్చళ్ళు ఇప్పుడు సమ్మర్ సీజన్, ఆహా ఆవకాయ పచ్చళ్ళు కానీ నంబర్ ఆఫ్ ఒక్క రకంతో వదిలేది కాదు కదా మన తెలంగాణ. ఒక 10 రకాలుగా మనం యూస్ చేస్తాం. ఒక్క చిన్న ఆవకాయని 10 రకాల పచ్చళ్ళు కూడా పెట్టే రకం అనమాట. సో ఇలాంటి బాగా యూస్ చేసుకోవడానికి నిజంగా విజయాన్ని మీరు ఒకసారి కనిపెట్టాలంటే విజయ హైదరాబాద్ అని ఉంది చూసుకుంటే ఇక్కడ మనం ఇలా గుర్తుపట్టచ్చు. సో ఒరిజినల్ దానికి కల్తీ దానికి కూడా ఇవాళ రేపు గుర్తు పట్టకుండా ఉండేలాగా అంత బాగా ప్యాకింగ్ కానీ ప్రతి ఒక్క రూపంలో కూడా బాగా కవరేజ్ చేస్తున్నారు. సో అలా కాకుండా ఇలా సింపుల్గా కూడా మనం ఇలా చూసుకోవచ్చు. సో విజయ హైదరాబాద్ అని ఉంటుందంట. సో విజయకి సంబంధించిన కూడా మనం గుర్తుపెట్టాలంటే విజయ హైదరాబాద్ అని చెప్పేసి. 15 kgs jar అంట. జార్ కూడా చూసుకుంటే చాలా కొత్తగా ఉంది కదా. మనకు బయట కూడా ఎక్కడ ఏ టిన్లు కూడా అంటే ఇలాంటి స్టీల్ టిన్లలో అండ్ బాటిల్స్ రూపంలో దొరుకుతాయి. ఇదైతే చాలా బాగుంది కదా చూసుకోవడానికి జార్ అయితే. ఓకే, మనకి ఎంఆర్పి వచ్చేసి 2161 అంటే 2161 అని ఉంది. సో మేడం మరి ఇది ఎంఆర్పి ఎంత ఉంది?
1670కి ఇస్తున్నాం మేము కస్టమర్స్‌కి.
60 70.
70, 1670 రూపాయలు.
ఓకే, సో ఎందుకు అంత తక్కువ ఇస్తున్నారు?
సో, ఎందుకు అంటే మనము రైతుల దగ్గర నుంచి తీసుకున్నది వచ్చింది వచ్చినట్టుగానే మనకి ఎంత రేటు వేసుకోకుండా మామూలుగా కస్టమర్స్‌కి మేము అందించేస్తున్నాం ఈ ఆయిల్. అందుకని తక్కువ పడుతుంది మనకి. మన
ఓకే, అంటే వచ్చిన ప్రజలు కూడా ఎక్కువగా వచ్చి మనకి ఇక్కడ క్రౌడ్ కూడా ఇలాంటి జార్లలో ఎక్కువ తీసుకెళ్తున్నారు.
హ్మ్.
అంటే ఏది మంచి రీజనబుల్ దొరుకుతుంది అంటే టిన్ రూపంలో ప్యాకెట్సా లేదంటే ఇలా జార్స్?
అన్ని సేమ్ ఇది ఏ రేట్ ఉందో ప్లస్ ప్యాకెట్స్‌లో కూడా అదే రేట్‌లోనే మనకు దొరుకుతుంది. వాళ్ళకి వాళ్ళు తీసుకెళ్ళే విధానం బట్టి వాళ్ళు ఇవి ఇంత 15 కేజీ నేను మోసుకెళ్ళలేము అని ప్యాకెట్‌లలో తీసుకెళ్తారు. బాటిల్స్‌లలో తీసుకెళ్తా ఉంటారు. ఇది రైస్ బ్రాన్ కూడా చాలా హెల్తీగా 50 క్రాస్ అయిన వాళ్ళు వాడితే zero cholesterol, heart attacks రావు. చాలా బావుంటుంది. సో, ఇది యూజ్ చేస్తే చాలా బావుంటుంది rice bran. Rice bran oil.
Okay.
Vijaya rice bran, Vijaya Hyderabad rice bran oil.
So oil ఎక్కువ తింటే ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అని చెప్పేసి మనకి ఎక్కువగా ఇప్పుడు ప్రజల్లో కూడా అది చాలా ఎక్కువ అయిపోయింది మైండ్లలో. వాళ్ళకి ఎక్కువ ఆయిల్ తింటే ఏదో హెల్త్ ఇష్యూస్ ఒక రూపంలో వస్తాయి అన్నట్టుగా ఎక్కువగా వాళ్ళలో ఈ అవేర్నెస్ తీసుకెళ్ళాలి అంటే తీసేయాలి అని అంటే ప్రజల్లో కూడా ఇలాంటి ఆయిల్స్ నిజంగా మార్కెట్లో వచ్చి రీజనబుల్ కాదు కూడా. ఈ ప్యాకెట్ ఎంత ఉంటుంది అంటారు మేడం?
96 రూపీస్ అమ్మా.
96.
96 రూపీస్. దీని ఎంఆర్‌పీ వచ్చి 110.
1 119 అని చెప్పేసి రాస్తుంది ఇక్కడ ఎంఆర్పి.
120 రూపీస్.
సో మీరు ఇచ్చేది ఎంత?
96 రూపీస్.
96 రూపీస్ ఇస్తున్నారు. ఓకే, బయట మనకి ఎంత ఉంది?
బయట వచ్చి 110 అలా ఉంటుంది. మన దానికంటే ఒక 10 రూపీస్ ఎక్సెస్ ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ రేట్లు వాళ్ళు వాళ్ళు ఎలా చేస్తారో అది మనం చూడం కదా! వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెట్టుకుంటారు. కానీ మనది గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ రేట్లోనే మనం కస్టమర్స్‌కి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ప్యూరిటీగా ఇస్తాం కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో, ఇది రైస్ పొట్టుతోటి తీస్తుంది ఈ ఆయిల్. ఇది చాలా హెల్త్‌కి చాలా మంచిది. మీరు యూజ్ చేయండి. At the same time palm oil కూడా చాలా, ఇది కూడా చాలా మంచిది. ఎక్కువ శాతం కూడా పామ్ ఆయిల్ కూడా యూజ్ చేసినా కూడా హెల్త్‌కి చాలా మంచిది.
పామ్ ఆయిల్ దేనికి ఎక్కువ యూజ్ అవుతారంటారు? దేనికి మంచిది అంటారు?
మంచిగా ఫ్రైలు చేసుకోవడానికి గానీ, వాటికి వీటికి బావుంటుంది. చక్కగా ఫ్రై ఐటెమ్స్‌కి
ఓకే, పిండి వంటలకు ఎక్కువగా యూజ్ చేసే ఆయిల్ ఎక్కువగా లాగదు అని అంటారు, అంటే ఎక్కువ గుంజుకోదు అని.
ఇది పామ్ ఆయిలే యూజ్ చేయొచ్చు. బావుంటుంది.
ఓకే, పిండి వంటలకి దగ్గర నుంచి మామూలుగా ఇవాళ రేపు పల్లీల నూనె ఎక్కువ యూజ్ చేస్తుంటారు పిండి వంటలకి.
పామ్ ఆయిలేనా పిండి వంటలకి palm oil and rice bran oil. పల్లి నూనె యూజ్ చేస్తారు కానీ ఎక్కువగా పామ్ ఆయిల్ ఒకటి, రైస్ బ్రాన్ ఒకటి యూజ్ చేస్తే చాలా హెల్త్‌కి, అంటే ఎక్కువ ఎక్కువ కొలెస్ట్రాల్ రావు. జీరో కొలెస్ట్రాల్.
ఓకే, నిలువ పచ్చళ్ళకి ఎలాంటి నూనె అయితే మంచిది అంటారు?
నిలువ పచ్చళ్ళకి GN oil plus gingelly oil, groundnut. ఇప్పుడు వచ్చేది కమింగ్ సీజన్, ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి మేము ఇప్పుడు చాలా కస్టమర్స్, కన్జ్యూమర్స్ వస్తానే ఉంటారు, అడుగుతానే ఉంటారు.
పచ్చళ్ళ సీజన్
మేము వాళ్ళకి లేదు అనకుండా ప్రతి ఒక్కళ్ళకి సప్లై చేస్తున్నాం.
జింజర్ ఆయిల్ స్పెషల్ పచ్చళ్ళకి అంటారా?
పచ్చళ్ళకి ప్లస్ ఇది కూడా GN oil, groundnut oil.
Okay, okay, ఇది ఎంత రేట్ ఉందంటారు పచ్చళ్ళది?
ఇది జింజిల్ ఆయిల్ 216 రూపాయలకి.
216.
ఇది 140 రూపీస్.
ఓకే, 140. ఓకే, మీరు ఇచ్చే రేటు.
మేము ఇచ్చే రేటు 140 రూపీస్. ఇది 216 రూపాయలు.
సో పచ్చళ్ళు చూసుకున్నారు కదా, నిలువ పచ్చళ్ళు కూడా మంచి ఆరోగ్యకరమైన ఆయిల్ అంటే కూడా మనకి పచ్చళ్ళలో ఎక్కువ నూనె ఉంటేనే నిజంగా పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ పైకి అలా కాస్త నూనె ఉండాలి, ఎందుకంటే డ్రై డ్రైగా ఉంటే అసలు తినలేం కదా. సో అలాంటివి ఫ్రైలకి ఎక్కువగా ఉపయోగపడే ఆయిల్స్ కూడా, ఆయిల్ ఎక్కువ తింటే ఇలా మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా బాగా మనకి ఇవాళ రేపు బాగా భయపడుతున్నారు ప్రజలు కూడా. నిజంగానే ఆయిల్ ఎక్కువ తింటే ఏదో ఒకటి ఇప్పుడు కొలెస్ట్రాల్ వస్తుంది అని అంటే ఒక నెయ్యి ఎక్కువ తినడం వల్ల లేకపోతే ఆయిల్ తింటేనో అవుతుంది అన్న బాగా ప్రజల్లో కూడా చాలా ఇలాంటిది భయం అయితే ఉండిపోయింది. సో అలాంటి వాళ్ళకి నిజంగా ఈ ఆయిల్స్ అయితే చాలా చాలా మంచి యూస్ఫుల్ అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ చూద్దాం ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు శనగపప్పు చూసారు కదా, సో చంద ఆయిల్ మంచిగా 60 రూపాయలకి. వావ్! చాలా చూసుకుంటే రైస్ బ్యాగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా విజయ హైదరాబాద్ రైస్ అని రాసున్నాయి. సో వీటి రైస్ అంటే బాస్మతి కూడా ఉంది అండ్ నార్మల్ రైస్లు కూడా ఉన్నాయి. వీటి రేట్లు కూడా ఒకసారి అడిగి తెలుసు. మేడం, ఇది ఏం రైస్ అండి? బాస్మతి రైస్ ఉంది.
ఇది బాస్మతి రైస్ బావుంటుందండి. చాలా బావుంటుంది. చాలా క్వాలిటీతో ఉంటుంది. బయట రైస్ కంటే చాలా మంచి స్మెల్ వస్తది. మీరు
ఓకే, ఇది కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన, అంటే నార్మల్గా ఫస్ట్ నుంచి మీరు ఇలాంటివి ఎలా చేస్తున్నారు?
మేము ఫస్ట్ నుంచే మేము పెట్టాము. ఈ రైసు చాలా బావుంటుంది.
అంటే బయటి దానికి దీనికి తేడా ఏమైనా చెప్పగలరా? అంటే డిఫరెన్సెస్ ఏంటి?
డిఫరెన్సెస్ ఏంటంటే క్వాలిటీ. మేము మంచి క్వాలిటీగా చూసుకునే సప్లై చేస్తాము.
ఓకే.
కస్టమర్స్‌కి. అంటే వాళ్ళకి
అంటే నాకు ఒక డౌట్ ఏంటంటే, మామూలుగా ఇప్పుడు బయట డిమార్ట్లో కానీ, డిమార్ట్ అని కాకపోయినా బయట రీటైల్ షాప్స్ నార్మల్గా అక్కడ రైస్కి గవర్నమెంట్ ఏదైనా సపరేట్గా మనకి కన్వే చేసే అలౌ చేసే రైస్ అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాటికి ఏంటి అసలు డిఫరెన్సెస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మేము డైరెక్ట్‌గా రైతుల దగ్గర నుంచే తీసుకుంటాం కాబట్టి, ఆ రైతుల రేటునే చేసుకుని గవర్నమెంట్ అక్కడ వెళ్ళి రైతుల దగ్గర నుంచి కొనడంతోటి, ఆ రేటుకి మేము సప్లై చేస్తున్నాం కస్టమర్స్‌కి. సో, అందు గురించి తక్కువ రేట్‌లో పడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు స్టీల్ బియ్యం అని ఇప్పుడు రైస్లో చూసుకుంటే కొన్ని పాలిష్ ఎక్కువ ఉన్నవి, పాలిష్ తక్కువ ఉన్నవి, కొన్ని ఎర్రెర్రగా ఉంటాయి.
యాహ్!
అంటే మల్టీ కలర్స్తో కూడా, అంటే రెడ్ రెడ్గా కొన్ని ఉంటాయి, కొన్ని బాగా వైట్గా ఉన్నాయి అంటే బాగా మంచి వైట్ దంపుడు బియ్యం అని అంటారు.
కొన్ని దంపుడు బియ్యం అంటారా? దంపుడు బియ్యం అంటారు. అదేంటి షుగర్ పేషెంట్స్ వాళ్ళే ఎక్కువగా యూజ్ చేస్తే ఇదివరకు పాతకాలంలో అందరూ కూడా అంటే మన అమ్మమ్మ కాలము వాళ్ళందరూ కూడా దంపుడు బియ్యమే తినేవారు. ఇప్పుడంటే కొంచెం ఫ్యాషన్ వచ్చి కొంచెం దాన్ని పాలిష్ పెట్టించుకుని మనం తింటున్నాము.
కానీ పాలిష్ బియ్యం అంత మంచివి కాదంటారు కదా.
పాలిష్ బియ్యం మంచివి కాదని కాదు గానీ, మనం ఆ దంపుడు బియ్యం అవన్నీ సరిగ్గా తినలేము అని కొంతమంది ఆలోచనలో ఉంటారు. కానీ అవి బావుంటాయి. ప్లస్ ఇవి గూడా ఇప్పుడు మనం ఇప్పుడున్న నౌ ఎ డేస్ జనరేషన్‌లో పాలిష్ బియ్యం ఎక్కువగా తింటున్నాము. అదే.
కానీ సోనా మసూరి అని, కర్నూలు రైస్ అని ఇంకా చాలా రకరకాల పేర్లతో ఉన్నాయి. అంటే ఏంటి అసలు ఏది బాగుంటుంది? సోనా మసూరి అయితే బాగా వినిపించే పేరే.
అంటే సోనా మసూరి అంటే సన్నగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏదైనా పాలిష్ అయినవి అవి.
అంటే పాలిష్ అవ్వనివి అంటారా అవి? పాలిష్ అయినవే. సోనా మసూరి కూడా పాలిష్ అయినవే.
పాలిష్ అయినవి.
పాలిష్ కాకుండా ఏ రైస్ దొరకదంటారా?
పాలిష్ అయినవి. పాలిష్ రాకుండా రా రైస్ దొరుకుతుంది.
రా రైస్ ఉంటుంది.
ఆ! రా రైస్ దొరుకుతుంది.
రా రైస్ అంటే దాని ఏది కంపెనీ ఏముంటుంది దాన్ని?
అది మాదైతే విజయ బ్రాండ్. మేము డైరెక్ట్ చెప్తున్నాం కదమ్మా! మేము డైరెక్ట్ రైతుల దగ్గర నుంచే కొంటాం రైసు. గవర్నమెంట్ చెప్పిన ప్రకారము రైతుల దగ్గర నుంచి సబ్సిడీతో తీసుకుంటాము. ఆ రైస్‌ని మేము ప్యాక్ చేసి కస్టమర్స్‌కి అందిస్తాం.
ఓకే. బాస్మతి రైస్ బ్యాగ్ ఎంత మేడం ఇది?
బాస్మతి 30 to 50 అండి.
ఇది 30 to 50 ఉంది.
కేజీ ప్యాక్ వచ్చి 125. ఇది కూడా విజయ హైదరాబాద్ అనే ఉంటుంది చూడండి. విజయ హైదరాబాద్ అని కింద ఉంటుంది.
సో ఇది కూడా మన తెలంగాణ ప్రభుత్వం మనకి ఇక్కడ అంటే మీకు గవర్నమెంట్ వాళ్ళు అలౌట్ చేసినవి ఇవి నార్మల్గా ఫస్ట్ నుంచే ఉందంటారు.
అవి ఫస్ట్ నుంచి ఉంది మాకిది.
ఓకే. అంటే 35 ఇయర్స్ నుంచి, అప్పటి నుంచి మీరు ఆయిల్ ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్.
ఈ రైస్ మేమంటే విజయ బ్రాండ్స్ 35 నుంచి ఉన్నది. ప్లస్ గ్రాసరీస్ సప్లై ఇస్తా ఉంటాం అనమాట.
ఓకే. ఓకే. అంటే అన్ని అంటే ఇప్పుడు గోధుమ పిండి మాత్రమే భారత్ నుంచి రాలేవు. ఇది రైస్, గోధుమ పిండి.
రాలేదు. గోధుమ పిండి రాలేదు.
ఓకే.
మాకు ఫస్ట్ నుంచి ఉన్నాయి మాకు.
మిగతావన్నీ మీకు ఫస్ట్ నుంచే ఉన్నాయి. ఓకే. చక్కెర కానీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉన్నట్టున్నాయి ఇక్కడ.
అన్నీ కూడా అన్నీ ఉన్నాయి.
ఇక్కడ చూసుకుంటే అయితే చాలా ఉన్నాయి. అంటే చక్కెర ప్యాకెట్లు, అంటే ప్యాకెట్ ప్యాకెట్గా మీరు ఇప్పుడు డిమార్ట్లో ఎలా ప్యాక్ చేసి ఉంటాయో సేమ్ ఆ రూపంలోనే ఉన్నాయి కదా.
యాహ్! అలాగే ఉంది సేమ్ అలా. హనీ కూడా ఉంది. ప్లస్ టీ ప్యాకెట్స్ ఉన్నాయి. పప్పులున్నాయి.
సో అంటే పెళ్ళిళ్ళ సీజన్కి ఇలాంటి వాటికి ఏమైనా సీజన్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళకి ఏమైనా బకెట్స్ ఆఫ్ అట్లా ఇట్లా బండిల్ బండిల్గా ఇస్తారా?
యాహ్! ఆ! ఇస్తాను.
సప్లై చేస్తూ ఉంటారా ఇక్కడ కూడా?
అదే నేను చెప్తున్నాను కదా! మీరిప్పుడు సపోజ్ ఇప్పుడు కూకట్పల్లిలో ఒక ఏరియా ఉందనుకోండి. ఆ ఏరియాలో మ్యారేజ్ ఉంది. ప్లస్ ఫంక్షన్ హాల్స్ అవి జరుగుతున్నాయి. మాకు లంసమ్‌గా కావాలంటే ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్‌ని మీకు అలాట్ చేస్తాం. మీకు అక్కడి నుంచి తీసుకో సేమ్ రేట్‌లోనే మనకి ఇక్కడ మేము ఎట్లా సప్లై చేస్తున్నామో ఈ రేటుకే డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు అంటారు.
తీసుకోవచ్చు.
ఓకే, టీమ్ ఆయిల్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా అలా ఇవ్వగలరు.
ప్రతి ఐటెమ్ కూడా మీరు ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్‌ది, ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్ ఎవరు అంటే మేము చెప్తాము. ఆ నెంబర్ కూడా ఇస్తాం మేము. ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికెళ్తే మీకు మా కౌంటర్‌లో ఎంత దొరుకుతుందో సేమ్ అదే రేట్‌లో మీకు దొరుకుతుంది.
రైస్ ఏమైనా క్వాలిటీ చూపించగలరా నాకు?
యాహ్! ఒకటి.
ఇది సోనా మసూరి రైసా?
ఆ!
అంటే ఇక్కడ బయట చూసుకుంటే మనకి బాగా వైటిష్లో పాలిష్ చేసినట్టుగా కనిపిస్తాయి. అంటే స్టీల్ బియ్యం అని కూడా కొన్ని రూపంలో అంటారు మనకి.
స్టీమ్ సెంటర్.
అది వేరేది అండ్ పాలిష్ చేసిన వేరేవి అంటారు. అంటే ఇవి సోనా మసూరి రైస్.
అదే అది సోనా మసూరి రైస్ ఇది. ఎక్కువ పాలిష్ లేదు. కొంచెం తక్కువ పాలిష్‌లో.
ఓకే, ఇలాంటివి మంచివి అంటారు కదా.
ఆ! హెల్త్‌కి మంచిది.
అంటే ఎక్కువగా వైట్గా ఉన్నవి అంటే అవి ఏంటంటే స్టీల్ బియ్యము, పాలిష్డ్ బియ్యము ఇలాంటి పేర్లతోనే మనకి ఎక్కువగా కనిపిస్తుంటాయి మార్కెట్లో. సో అవి తింటే రకరకాల జబ్బులు స్టార్ట్ అవుతున్నాయి జనాలకి.
యెస్. యెస్.
నిజంగా రైస్
ఎక్కువ పాలిష్ లేనివి తింటే మనం హెల్తీగా ఉంటాము. హ్యాపీగా కూడా ఉంటాము. అదే
పాలిష్ లేనివంటే ఎలా కనిపెట్టొచ్చు?
అంటే అక్కడొచ్చి చూస్తే మనకు తెలిసిపోతుందమ్మా. ఎక్కువ పాలిష్ ఉన్నది ఎక్కువ స్మూత్‌నెస్ చేతిలో జారిపోతున్నాయి అంటే అవి పాలిష్ ఎక్కువ పాలిష్ అయినట్టు.
అవి ఎక్కువ పాలిష్ ఉన్నవి. ఓకే,
మామూలుగా ఉన్నాయి చూడు కొంచెం బ్రౌనిష్‌గా ఉన్నాయంటే తక్కువ పాలిష్‌లో ఉన్నట్టు. అది కూడా.
ఇవి ఎంతకి ఇస్తున్నారు మీరు కేజీస్? సోనా మసూరి రైస్ అయినా ఇవి కూడా?
సోనా మసూరి. ఇది 52 రూపీస్ సోనా మసూరి. ఇది హెచ్ఎంటి రైస్ 70 రూపీస్ ఇది. ఇది తక్కువ పాలిష్ ఉంది చూసారా? అది 70 రూపీస్ సన్నగా ఉంటుంది. కొంచెం తక్కువ పాలిష్‌లో
ఓకే, ఇవి ఎంత కేజీ అన్నారు?
70 రూపీస్.
70యా? సో చూసారు కదా, మనకి ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ ఇప్పుడు డీమార్ట్లో కానీ బయట రీటైల్ షాప్ చిన్న చిన్న షాప్స్ దగ్గర నుంచి కూడా చూసుకుంటే బయట ఎలాంటి ఐటమ్స్ ప్రతి ఒక్క సరుకులు కూడా బయట ఎలా దొరుకుతాయో ఇక్కడ కూడా అన్నీ కూడా మనకు అలాగే దొరుకుతున్నాయి. కానీ బయటికి ఇక్కడికి డిఫరెన్సెస్ ఏంటి, తేడా ఏంటి అంటే రేట్ల పరంగా చూసుకుంటే మాత్రం బయటికి ఇక్కడికి కాస్త రీజనబుల్గా మంచి రేట్లతో గవర్నమెంట్ నుంచి వచ్చినవి అలా వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొన్న రేటుకి వీళ్ళు అంత కాస్త కూడా మనకు ఎక్కువగా అసలు పెంచలేదండి. ఎంత రేట్లో ఉన్నాయో అంతవరకే మనకి రీజనబుల్గా కూడా మనకి ప్రజల్లోకి కూడా 35 ఇయర్స్ నుంచి కూడా విజయ అనే బ్రాండ్ అయితే ఉంది. సో ఇన్ని ఇయర్స్ నుంచి చాలా అంటే ప్రజలు మనకి ఇంత బ్రాండ్ అయితే కోరుకుంటారు ఎప్పుడైనా ఎవరైనా కూడా. ఇప్పుడు ఆయిల్సే కాదు, మనకి ఆయిల్ అయితే ఇప్పుడు చాలా రేట్లు అయితే పెరిగిపోయాయి. అదే కాకుండా రైస్ అయితే మనకి నిజంగా ఈ మధ్య కాలంలో అయితే ఇంకా చాలా చాలా పెరిగిపోయాయి కదా. సో దీనివల్ల ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి కల్తీ లేకుండా కూడా మనం బ్రాండ్ని ఎలా వెతకాలి, ఎలా కనిపెట్టగలము అనేది బాగా నేర్చుకుని నిజంగా ఇలాంటివి కూడా మన ప్రజల్లో తెలియనివి కూడా తెలిసేలా వాళ్ళు కూడా కొన్ని కోడ్స్ కూడా పెట్టారంటే మనకి ప్రజలకి హింట్ కూడా ఇస్తున్నారు. అంటే ఎలా అంటే విజయ హైదరాబాద్ అని చెప్పేసి ఇక్కడ చిన్నగా కింద చూసారు కదా, ఇలాంటి రూపంలో కూడా మనకి ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఇలాంటివి తెలుసుకోవాలి నిజంగా. భారత్ నుంచి నిజంగా 29 రూపీస్కి కేజీ అన్న రైస్ కూడా ఇంకా అలాట్ కాలేదు. కొంతమంది ఏంటంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కొన్ని ప్లేసెస్లో వచ్చింది అన్నారు, బట్ ఈ స్టేట్లో మన తెలంగాణ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. సో ఆయిలే కాకుండా మనకి ఇక్కడ గోధుమ పిండి కానీ ఇలాంటివి కూడా చాలా బయట నుంచి కూడా మనకి ఇక్కడ కంపేర్ చేసుకుంటే రీజనబుల్ ప్రైజెస్ అయితే చాలా ఉన్నాయి. సో వీటిని కూడా నిజంగా ప్రజలు తెలుసుకొని ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసుకొని, అంటే ఎక్కువ డీమార్ట్స్లోకి వెళ్ళి కల్తీ ఏంటి నిజం అంటే ఒరిజినల్ ఎలా ఉంటాయి, కల్తీ ఎలా ఉంటాయి అని కూడా తెలియకుండా కూడా ఇమీడియట్గా కొనేస్తున్నారు. సో అలా కాకుండా మంచివి కూడా బ్రాండ్వి ఎలా కొనుక్కోవాలి, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా కనిపెట్టగలం, ఇలాంటివి కూడా నిజంగా ప్రజలు చాలా తెలుసుకొని కూడా కొనుగోలు చేసుకుంటే చాలా హెల్త్ పరంగా కూడా వాళ్ళు మంచి సేవ్ చేసుకోవచ్చు. సో డబ్బుల పరంగా కూడా ఫైనాన్షియల్గా కష్టపడుతున్న వాళ్ళు ఎవరిదైనా డబ్బు డబ్బే కదండి. సో ఎంత రూపాయి ఖర్చు పెడుతున్నా కూడా దాని క్వాలిటీ కూడా చూసుకోవాలి. సో దీనివన్నీ కూడా అందరు ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటివి కూడా మనం ఎంకరేజ్ చేస్తూ సో విజయ బ్రాండ్ని కూడా మీరు కూడా కొనుక్కొని ఒకసారి చూడండి. ఇలాంటి మంచి బ్రాండ్స్ని మనం తినేసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Cameraman విఘ్నేష్తో భావన, న్యూస్ 60.